మాట్లాడేటప్పుడు ఎట్లా ఇస్తారమ్మా జర ఆగండి.
టెంపుల్ దేవస్థానం చరిత్రలో రెండు వేల రెండు వందల సంవత్సరాల పై చిలుకు అమ్మవారి క్షేత్రానికి విశిష్టత ఉంది. దాంట్లో టెంపుల్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జోగినీలకు, శివశక్తులకు ప్రత్యేకమైన ఒక ప్లాట్ఫామ్ కలిగించారు. నిజంగా దానికి కృతజ్ఞతలు. అండ్ రాజ్యాధికారులకి అలాగే ముఖ్యమంత్రి గారికి ఇలాగే ఫస్ట్ టైం ఇది మొదటిసారి కాబట్టి ఇంకా ఇంకా మళ్ళీ సంవత్సరం కూడా ప్రతి ఏటు మా శివశక్తులకు ఇలాగే ప్రత్యేకంగా వాళ్ళు చేస్తారు. మేము వాళ్ళ ఆడపడుచులు, మీ రాష్ట్రం బాగుండాలని కోరుకునే దాంట్లో మేముంటాం. ఎందుకంటే మా వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంటే ఒక అధికారిని వేసి, గతంలో చేసిన అనుభవం ఉన్న అధికారిని అన్నపూర్ణ గారిని ఇన్ఛార్జ్గా వేసి ఇక్కడ మొత్తం మానిటరింగ్ చేయండి అని చెప్పినందుకు, ఎందుకంటే ఆవిడకి ముందు చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆవిడ కొత్తగా అంటే ఎప్పుడూ పసుపు కుంకుమలు ఇస్తారు కానీ ఈసారి సారె కూడా పెట్టి అలాగే పసుపు కుంకుమలు ఇచ్చి మా అందరికి బొట్టు పసుపు బొట్టే కోరుకున్నాం మేము ఎప్పుడు. ఆ అమ్మవారి బొట్టే మాకు ముఖ్యం, బొట్టు కంకణం గురించి అది ఈ సంవత్సరం అందింది కాబట్టి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you so much. చాలా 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 సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం అన్ని సంవత్సరాలకెల్లా ముప్పై రెండేళ్లలో కని విని ఎరుగనంత ఆనందాన్ని నేను నిజంగా ఆ, చాలా సంబరాశ్చర్యానికి లోనవుతున్నాను. ఎందుకంటే మా శివశక్తులకి, మా జోగినీలకి మొట్టమొదటిసారి ఇంత వైభవోపేతంగా లాంఛనప్రాయంగా పసుపు కుంకుమలతో సహా ఆడపడుచులాగా గౌరవం దక్కింది. ఈ గౌరవానికి ప్రతి ఒక్కరు సహకరించిన మీడియా ప్రతినిధులందరికీ.